హలో ఫ్రెండ్స్, మనం ఈరోజు మరొక వీడియో ద్వారా మరొక ముఖ్య విషయం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా మనం ఈ యొక్క వీడియోలో వాస్తుకు సంబంధించిన కొన్ని ముఖ్య విషయాల గురించి తెలుసుకుందాం. మనం ఇంతకుముందే అనేక వీడియోల ద్వారా ఇంటి వాస్తుకు సంబంధించి అనేక విషయాల గురించి తెలుసుకోవడం జరిగింది. ఈరోజు వాస్తు ప్రకారం ఇంటి యొక్క మెట్లతో కలుపుకొని ఇంటి యొక్క ఆకారం ఎలా ఉండాలనే విషయం గురించి మనం ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఒక ఇంటి యొక్క ఆకారం చతురస్రంగా కానీ దీర్ఘ చతురస్రంగా కానీ ఉండాలని మనం వాస్తు ప్రకారం చెప్పుకోవచ్చు. అంటే మెట్లతో కలుపుకొని ఈ విధంగా ఉండాలని మనం వాస్తు ప్రకారం చెప్పుకోవచ్చు. అయితే ఇలా కాకుండా మెట్లతో కలుపుకొని చతురస్రంగా కానీ లేదా దీర్ఘ చతురస్రంగా కానీ ఉండకపోయినట్లయితే ఆ యొక్క ఇంటి మూల పెరిగినట్లుగా మనం వాస్తు ప్రకారం అయితే భావించాల్సి ఉంటుంది. అయితే ముఖ్యంగా పడమర నైరుతిలో లేదా దక్షిణ నైరుతిలో మెట్లు ఉంటే వాస్తు ప్రకారం ఇబ్బందికరంగానే మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా తూర్పులో ఆగ్నేయంలో మెట్లు వాస్తు ప్రకారం అయితే ఉండకూడదు. అదేవిధంగా ఈశాన్యంలో మెట్లు ఏర్పాటు చేసి మిగిలిన మూలలు తగ్గించడం కూడా వాస్తు ప్రకారం అయితే ఉండకూడదని మనం చెప్పుకోవచ్చు. అయితే మనం ముఖ్యంగా ఇక్కడ గమనించదగిన విషయం ఏమిటంటే ఇంటి ఆకారం విషయంలో మెట్లతో కలిపి మరియు ఇంటిలోని అన్ని గదులతో కలిపి మనం ఉండే ఇల్లు అనేది స్క్వేర్గా కానీ రెక్టాంగిల్గా కానీ వాస్తు ప్రకారం అయితే ఉండాలని చెప్పవచ్చు. ఈ విధంగా కాకుండా కార్నర్స్ పెరిగి మరియు ఇంటిలోని ఏ గది అయినా పెరిగినా కూడా లేదా మెట్లు ఒక పక్క పెరిగినా కూడా మరియు మన యొక్క ఇంటిని అంటే మన యొక్క ఇంటికి ఆనుకొని బాత్రూమ్లు ఏ పక్కనైనా మనం నిర్మించినా కూడా వాస్తు ప్రకారం ఆ యొక్క మూలలు పెరిగినట్లుగానే మనం భావించాల్సి ఉంటుంది. మరియు వాస్తు ప్రకారం ఇలా ఉండకూడదని మనమైతే చెప్పుకోవచ్చు. అదేవిధంగా మనం ఉంటున్న ఇంట్లో ఏ మూలను కూడా సరిహద్దుగా చేసుకోకూడదు వాస్తు ప్రకారం అయితే. అదేవిధంగా వాస్తు ప్రకారం మనం ఉంటున్న ఇల్లు చుట్టూ మనం తిరగగలిగే విధంగా మన యొక్క స్థలం వాస్తు ప్రకారం అయితే ఉండాల్సి ఉంటుంది. అయితే కొన్ని వీలుగాని పరిస్థితుల్లో సందర్భాల్లో ఈ విధంగా లేకపోయినప్పటికీ వాస్తు ఆ ఇంటికి వచ్చే విధంగా కూడా మనం కొన్ని విధాలుగా అయితే చేసుకోవడానికి అయితే అవకాశం ఉన్నది. ఆ విషయం గురించి మనం మరొక వీడియో ద్వారా తెలుసుకుందాం తర్వాతి వీడియోలో. Okay friends.